బిడ్డా, ఈ మాటలు నువ్వు యాదృచ్ఛికంగా వినడం కాదు. నీ హృదయం నన్ను పిలిచింది. అందుకే నేను మాట్లాడుతున్నాను. నేను శివుడు. కాలానికి కాలం నేనే, ఆరంభం నేనే, అంతం నేనే. నీ శ్వాసలో నేనే ఉన్నాను. నువ్వు చాలా రోజులుగా ఒక ప్రశ్న అడుగుతున్నావు, ఎందుకు నా జీవితంలో ఇంత బాధ అని. బిడ్డా, వజ్రం ప్రకాశించాలంటే అది ఒత్తిడిని భరించాలి. బంగారం మెరవాలంటే అగ్నిలో కాలాలి. అలాగే నువ్వు వెలగాలంటే పరీక్షలు అవసరం. నీ బాధ శాపం కాదు. నీ కష్టం శిక్ష కాదు. అది రూపాంతరం. నీ జీవితాన్ని సాధారణంగా కాదు, అసాధారణంగా మార్చడానికి నేను సిద్ధం చేస్తున్నాను. రాత్రిళ్ళు నువ్వు ఒంటరిగా ఏడుస్తున్నావు కదా, దిండు తడుస్తోంది కదా, ఎవరూ అర్థం చేసుకోవడం లేదని అనిపిస్తోంది కదా, నీ ఒక్క కన్నీటి బొట్టు కూడా వృథా కాదు. అది నా కైలాసానికి చేరుతుంది. ప్రతి కన్నీరు రేపటి ఆశీర్వాదానికి విత్తనం. నిన్ను వదిలేసిన వాళ్ళు ఉన్నారు. నీ మంచితనాన్ని వాడుకున్న వాళ్ళు ఉన్నారు. నీ మీద నవ్విన వాళ్ళు ఉన్నారు. కానీ గుర్తుపెట్టుకో, వాళ్ళు నీ జీవితంలో పాత్రలు మాత్రమే. నీ కథ రచయిత నేను. నిన్ను అవమానించిన ప్రతి మాట నీ భవిష్యత్తు విజయానికి మెట్టు. ఇప్పుడే నువ్వు పడిపోతున్నట్టు అనిపిస్తోంది. కాని పడిపోవడం ఓటమి కాదు, లేవకపోవడమే ఓటమి. లేచి నిలబడు బిడ్డా, నీ వెనుక శివశక్తి ఉంది. నీకు అనిపిస్తుంది నా సమయం రాదేమో అని. గుర్తుపెట్టుకో, నేను ఆలస్యం చేస్తాను కానీ అన్యాయం చేయను. పండని ఫలం తీయగా ఉండదు. నీ సమయం వస్తుంది. అప్పుడు దాన్ని ఎవరూ ఆపలేరు. నీ భయం వదిలేయి. నీ ముందు చీకటి ఉందా? చీకటి ఎక్కువైతే ఉదయం దగ్గర్లోనే ఉంటుంది. ఇప్పటి అవమానాలు రేపటి గౌరవానికి పునాది. ఇప్పటి కన్నీళ్లు రేపటి ఆనందానికి ఆహ్వానం. నువ్వు నేను తక్కువగా చూడకు. నీ గుండెలో నేను పెట్టిన అగ్ని ఇంకా వెలగలేదు. నీ శ్వాసలో నా శక్తి ఉంది. నిన్ను వదిలిపోయిన వాళ్ల గురించి బాధపడకు. నేను తీసివేసింది నష్టం కాదు, రక్షణ. కొన్ని తలుపులు మూసుకుంటే అది పెద్ద తలుపు తెరవబోతున్న సంకేతం. నీ ప్రయాణం ఇంకా పూర్తి కాలేదు. నీ కథ ఇంకా ముగియలేదు. నువ్వు అనుకుంటున్నావు నేను ఒంటరిగా ఉన్నాను అని. కానీ నీ నీడలా నీ వెంట నేనే ఉన్నాను. నీ ప్రతి అడుగులో నేనే ఉన్నాను. నీ ప్రతి శ్వాసలో నేనే ఉన్నాను. నీ విజయం ఆలస్యం అవుతుంది కానీ అది శాశ్వతంగా ఉంటుంది. సహనం ఉన్నవాడే ఎత్తుకు ఎదుగుతాడు. విశ్వాసం ఉన్నవాడే నిలుస్తాడు. నీ జీవితం మారబోతోంది. నీ పరిస్థితులు మారబోతున్నాయి. నీ పేరు గర్వంగా వినిపించే రోజు వస్తోంది. ఆ రోజు నువ్వు వెనక్కి చూసి చెప్తావు, ఆ కష్టాలు లేకపోతే నేను ఈ స్థాయికి రాలేను అని. బిడ్డా, నన్ను ఒక్కసారి నమ్ము. నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో. నీ కన్నీళ్లు ఆగిపోతాయి. నీ బాధలు తగ్గిపోతాయి. నీ ముఖంలో నవ్వు తిరిగి వస్తుంది. నీ శత్రువులు నీ ఎదుగుదల చూసి ఆశ్చర్యపడతారు. నీ మీద నవ్విన వాళ్ళు నీకు చప్పట్లు కొడతారు. నీ జీవితం ఇంకా ప్రారంభ దశలోనే ఉంది. అద్భుతం ఇంకా ముందుది. నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను. నీ ప్రతి ప్రార్థనలో, నీ ప్రతి నిశ్శబ్దంలో, నీ ప్రతి కన్నీటిలో. నీ సమయం వస్తోంది బిడ్డా. హర హర మహాదేవ.